Preview, preview, preview.
Balaji
ఒకటోసారి
వదలద్దు వదలద్దు.
రెండు లక్షల ఇరవై ఒక్క వేలు బాలాజీ గారి పాట ఒకటోసారి.
రెండు లక్షల ఇరవై ఐదు వేలు నరేష్ గారి పాట.
రెండు లక్షల ఇరవై ఐదు వేలు నరేష్ పాట ఒకటోసారి. రెండు లక్షల ఇరవై ఆరు వేలు బాలాజీ పాట ఒకటోసారి.
రెండు లక్షల ఇరవై ఆరు వేలు రెండు లక్షల ఇరవై ఏడు వేలు నాగా గారి పాట.
ఇరవై ఆరు వేలు.
రెండు పద్దెనిమిది రెండు పద్దెనిమిది
పాడరా రే. రెండు లక్షల పద్దెనిమిది వేలు రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు
రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు.
రాజేష్.
రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు ఒకటోసారి రాజేష్.
ఉండు, ఒకటోసారి అని చెప్పద్దు, పాడిని ఉండు. ఎంత పాడితే అంత మనకి ఆదాయం.
చెప్తేనే కదా ఊపు వచ్చేది, అది ఊపు వచ్చేది అప్పుడే. ఒకటోసారి మూడోసారి అనలేదు. రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు బాలాజీ పాట ఒకటోసారి. రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు బాలాజీ పాట రెండోసారి.
ఉండు బా బా పాడే వాళ్ళు పాడుకోవచ్చు.
రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు బాలాజీ పాట. రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు బాలాజీ
నాగా గారు, నాగా గారు ఎక్కడున్నా? రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు
ఇరవై తొమ్మిది. రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు బాలాజీ పాట రెండోసారి.
రెండు లక్షల ఇరవై తొమ్మిది
వదిలేస్తున్నాం
నాగా గారు,
వదిలేస్తున్నాం రాజేష్, వదిలేస్తున్నాం.
నాగా గారు రెండు లక్షల రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు నాగా గారు.
ఇరవై తొమ్మిది వేలు.
నాగా
ఆ ఒకసారి అలా పిల్లలు అన్నిసార్లు పిల్లకూడదు, అట్లా పిల్లకూడదు. ఒకసారి రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు పాడే వాళ్ళు పాడుకోవచ్చు బా, వదిలేస్తున్నాం. చెప్పు.
ఏ చెప్పు, కొంచెం పాడు. ఉండు.
ముప్పై ముప్పై వేలు నరేష్ గారి పాట. పాడేశాడు, చెప్పినాడు చెప్పినాడు.
రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు రెండోసారి,
ఒకటోసారి,
పాడేవాళ్ళు పాడుకోవచ్చు,
రెండోసారి.
పాడేవాళ్ళు పాడుకోవచ్చు,
రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు.
పాడేవాళ్ళు పాడుకోవచ్చు.
చెప్పు, వదిలే వదిలేస్తున్నామని చెప్పు.
వదిలే,
వదిలేస్తున్నాం బా. రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు మూడోసారి బాలాజీ గారి పాట, హైయెస్ట్ పాట.
దుడ్డు కట్టు.
ఆయన ఎవరికి ఇబ్బంది పెట్టద్దండి.
రెండు లక్షల రెండు లక్షల ముప్పై వేలు అంతే కదా?
ఇరవై తొమ్మిది వేలు.
ముప్పై ముప్పై.
నాగా నాగారమ్మ ఊరికే ఊరికే నరేష్
అయ్యా అయ్యా సంతకం పెట్టే.
మాదేవుడు అది వస్తాను. ఒకటే అసలైంది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. కూర్చోపా, నువ్వు లేకపోతే కొబ్బరి చెప్పు.
వాయిస్ ఇచ్చేస్తా, వాయిస్ ఇచ్చేస్తా.
మైక్ ఎవరు పెట్టారు?
అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే మన గంగ జాతర వేడుకల్లో భాగంగా ఈ గంగమ్మ గుడి తోపుని వేలంపాట అయితే వేయడం జరిగింది. అందులో భాగంగా గతంలో కంటే కూడా తక్కువ తక్కువ ధరకు వేలం పాడుకోవడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు ఇష్టానుసారము రేట్లు పెంచి అంగళ్ళ వాళ్ళ మీద, బయటూరు నుంచి వచ్చే వాళ్ళ మీద, సేలం, తమిళనాడు, కర్ణాటక నుంచి వచ్చే వాళ్ళ మీద బాధలు పడి బాధలు పెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం, ఇక్కడ రేట్ ఎక్కువ కట్టడం, ఇట్లాంటివి లేకుండా తక్కువ ధరకే రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలకి మనం గేట్ ఇవ్వడం జరిగింది. దయచేసి గేట్ ఎత్తుకున్న వాళ్ళు మన బయట నుంచి వచ్చే వ్యాపారస్తుల్ని బాగా ఇబ్బంది పెట్టకుండా బాగా చూసుకోవాలని కోరుకుంటున్నాం. గతంలో రెండు రెండు లక్షల తొంభై వేలు ఒకసారి పోయింది, మూడు లక్షల నలభై మూడు ఒకసారి పోయింది. ఎందుకంటే వర్షాలు కూడా ఈ సాయంకాలం అయితే వర్షాలు పడుతున్నాయి, వ్యాపారస్తులకు చాలా ఇబ్బంది అవుతుంది. దానివల్ల అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈరోజు గేట్ ని తక్కువ వేలానికి ఇవ్వడం జరిగింది. అందువల్ల దయచేసి గేట్ ఎత్తుకున్న వాళ్ళు వ్యాపారస్తుల మీద భారం పెట్టకండి. ఇదే మా కమిటీ తరఫున మాకు లక్ష యాభై వేలు ఎండోమెంట్ తరఫున అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉంది కాబట్టి అప్పుడు వాళ్ళు ఏదో చేసినారు, అదైతే మనకు ఐడియా లేదు.
లాస్ట్ టైం లక్ష యాభై వేలకి వస్తుంది. ఈసారి
ఇంకో శంకర శంకర ఇంకో విషయం, మేము వచ్చి గేట్ ఉండదు, గేట్ రేట్లు తగ్గించినావు.
అమ్మే వాళ్ళు కూడా తగ్గించమని చెప్పు.
ఏది
ఇప్పుడు గేట్ వేయడం ఇష్టానుసారం పెంచుకోవద్దంట.
ఏది?
ఇప్పుడు మీరు గేట్లు తగ్గించినారు, అమ్మేవాళ్ళు ఉంటారు, అమ్మేవాళ్ళు కూడా రేట్ తగ్గించమని.
అలాగే గేట్ దారులు వ్యాపారస్తులతో మాట్లాడి, ఎందుకంటే ఇక్కడ రేటు వీళ్ళు గేట్ ఎక్కువ పెట్టే కొందుకే వాళ్ళు అక్కడ వచ్చే వ్యాపార వచ్చే భక్తుల దగ్గర రేట్లు ఎక్కువగా వసూలు చేయడం జరుగుతుంది. ఈసారి గేట్ తక్కువగా పోయింది కాబట్టి అక్కడ ఉండే భక్తులకి ఇబ్బంది లేకుండా వాళ్ళని కూడా రేట్లు తగ్గియాలనేసి మన గేట్ ఎత్తిన గేటుదారులకి మనం కోరుకుంటున్నాం ఉమ్, కమిటీ తరఫున. ఏది బాబా వాడి బాలాజీని పిలి.